Goa లో ఫస్ట్ టైం పబ్బుకి వెళ్తున్నా. పబ్బుకి వెళ్తున్నాం. అక్కడికి వచ్చాక ఏ తెలుగు సంకటి నీ అబ్బా తెలుగు సంకటి సుల్లిగా అంటా అనుకో. చూపిస్తాం, ఎందుకంటే మేము ఫస్ట్ టైం పోతున్నాం, మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది.
ఒక నిమిషం జరగవా? రెడీ కానికే ఎంత చిందరగోళం చేసిర్రు చూడండి.
మంతరు జాదు చేసి అందరి బాధలు దోచేస్తా.
సూసేటి అకిరవ మదిని ఉంటా
ఉంటాడే నా సామే.
ఎవరు అడిగినావు? ఎవరిని అడిగినావు తెలుస్తుందా? చాలా డేర్ చేసినారు అర్జున్.
ఆడే నా సామే.
ఓకే.
కళ్ళు తిరుగుతున్నాయి.
అందుకే నైట్ అంతగానో తాగద్దురా.
గిర్రా గిర్రా అరే తిరుగుతాందే బుర్రా.
నేను వచ్చిన అర్థమైందా? నేను అంతకాలం కూడా తాగలేను. నేను రెండు
గైస్, ఫస్ట్ ఆఫ్ బ్రీజర్ అన్న గుద్ద పగలదు. నేను సనా.
ఇప్పుడు బ్రేకప్ అని చెప్తే నేనైతే ఏం చేయలేను, మధ్యలో మాకు సంబంధమే లేదు.
డైరెక్ట్ గోవాలో ఎత్తుకుందాం అంటున్నా వేరే అబ్బాయిని.
మాది అట్లాంటిది.
అయ్యా నడువు పోదాం, ఎవరైనా ఉన్నారా ఆడ స్విమ్మింగ్ పూల్ దగ్గర?
So guys,
Hi hello guys, welcome back to our channel Gulli Poris Reviews.
So guys, matter ఏంటంటే మేము Goa లో ఫస్ట్ టైం పబ్బుకి వెళ్తున్నాం.
ఎస్, ఇగో అక్కడ ఒక అందగత్తుంది.
నేను అన్న కూడా చూపి.
Hi guys,
I'm going to go.
ఇగోండి, ఇది నా డ్రెస్.
అది నా డ్రెస్, అది కూడా నా డ్రెస్.
అంత లేదు, ఇది నువ్వు వేసుకుంటావా? ఇది ఇది చిన్నగా.
వేసుకుంటా. వేసుకుంటా. ఎందుకు వేసుకుని చిన్నగా?
గైస్, ఇది నా డ్రెస్. అంటే నాదంటే మా ఫ్రెండ్.
సరే ఇట్రా మౌనిక అక్క.
ఓకే.
ఇది మా ఫ్రెండ్ డ్రెస్, దొబ్బేసా.
సో నేను ఇట్లా ఉన్నా, నేను పద్ధతిగా ఉన్నా వీళ్ళకన్నా.
ఇది సన డ్రెస్, ఇది ప్రియా డ్రెస్, ఇది మా ఫ్రెండ్.
ఏ ప్రియా డ్రెస్ ఎందుకు అవుతుంది? నేను కొన్న జూడియోలో.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే మేము ఫైనల్ Goa లో పబ్కి వెళ్తున్నాం. ఫస్ట్ the first time. ఇన్నిసార్లు గోవాకి వచ్చాం కానీ మేము ఎప్పుడు పోలేదు. నువ్వు కనిపించకపోతే నేనేం చేయాలి?
ఇట్లా
నువ్వు కొంచెం ఇటు జరుగు.
ఫస్ట్ దీని ఫీల్డ్కి వెళ్ళి తీసేసేయండి.
దెంగుతా. నన్నే తీసేస్తుందంట ఇప్పుడు.
సో గైస్, మేము ఫస్ట్ టైం Goa లో పబ్కి వెళ్తున్నాం అనమాట. సో హైదరాబాద్ లో మాకు కామనే వెళ్ళడము.
అంటే అప్పుడప్పుడు పర్మిషన్లు తీసుకొని
అది అంటే అప్పుడప్పుడు. బతిమలాడుకుని కాళ్ళు మొక్కుని రీజన్ ప్లీజ్ అన్న.
అయితే ఒక రోజు పబ్బు తీసుకెళ్ళమని ఏడ్చిన ఫుల్.
అయినా తీసుకెళ్లరు మా ఊరు.
తీసుకెళ్ళరు.
నువ్వే ఎంత క్యూట్గా ఉన్నావు.
ప్లీజ్, ఏమన్నా అవసరం ఉందంటే చెప్పు.
ఇట్లా పెట్టే, దీని ముఖం ఇట్లా పెట్టు.
ఏమని?
ఇట్లా ఇప్పుడు పెట్టు.
ఓకే గైస్, ఫైనల్ గోవాకి వెళ్తే, చిచి, గోవాకి వచ్చినా కదా, గోవాలో పబ్బుకి వెళ్తున్నాం.
చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నావు తెలుసా?
అక్కడికి వచ్చాక ఏ తెలుగు సంకటి నీ అబ్బా తెలుగు సంకటి సుల్లిగా అంటా అనుకో.
I like it.
దీన్ని కొడతారు.
గైస్, నేను కొంచెమే తాగుతాను, తాగి నేను ఎక్కువ మాట్లాడితే I'm really
ఎందుకంటే really sorry. Sana అయితే చాలా ఎక్కువ తాగుతుంది.
నేను బీజర్ తప్ప ఏం తాగను. ఎందుకు ఎట్లా తాగుతారు?
అని నువ్వు జోక్ వేసావు కదరా, జోక్ వేసినప్పుడు మేము అట్లనే నవ్వుతాం అనమాట. సో గైస్, నిజంగా సనా బ్రీజర్ మాత్రమే తాగుతుంది.
నేను బాగున్నానా? ముద్దు పెట్టారా మీరు నాకు? ఎగ్జిట్ గా ఇంకొకరు రండి.
ఫ్రీగా ముద్దు పెట్టించుకుంటున్నావు కదరా మాతో.
ఏ షర్ట్ ఎంత మేకప్ వేసి లిప్స్టిక్ అంటుతుంది మొత్తం.
ప్రియా కూడా రెడీ అయింది, ఎగ్జిట్ అయింది, అది కూడా వస్తుంది ఫ్రేమ్ లోకి. ఎందుకంటే మేము ఎట్లా పోతున్నాం ఎందుకంటే ప్రియానే మా
అయ్యో, ఇదైతే బర్రె ఆము ఆము
తింటుంది.
చాక్లెట్
వచ్చిన పనులు తింటున్నావు ఎర్రిపోగా. సో గైస్, మేము ఎట్లా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అండ్ ఎట్లా
నా కోసం ఎవరైనా యూఎస్ అబ్బాయి నేను మాట్లాడుకుంటున్నా, ఎందుకు చేస్తారు?
Love you all. Okay. సనాకి ఎవరైనా
నా కోసం ఎవరైనా యూఎస్ అబ్బాయి మెసేజ్ చేయండి, మంచి అబ్బాయి. సరేనా? కుళ్ళు మొహం దానా, ఎందుకు ఎప్పుడు కుళ్ళు పడతారు నాకు ఏదైనా?
నీకు అన్నున్నాక కూడా నీకు వేరే వాళ్ళ మీద మోసం.
మా ఫ్రెండ్, మా ఫ్రెండ్.
మా తమ్ముడు కూడా ఎవరైనా మంచి అమెరికా కత్తి లాంటి కర్ర పోరు తెల్ల
చెప్ప వరపడుతుంది అని చంపి తెంగుతా.
మా తమ్ముడి కోసం కూడా ఎట్లయినా తెల్ల పోరైనా కర్ర పోరైనా ఎట్లున్న పోరైనా సరే మెసేజ్ చేయండి. మా సాయి హృదయం చాలా పెద్దది.
మా సాయి అన్నకు దగ్గర
పిల్ల ఉంది, ఆడు హృదయంలో ఒక రూమ్ లో పెడతాడు.
మీ సాయిని కూడా అట్లనే.
ఓ, మన్ను ఎందుకే?
ఉత్తిగా అన్నాను, నాకు ఎవరు మెసేజ్ చేయకండి, ఇన్స్టాలని చేయండి.
గోవాలో పబ్బు ఎట్లుంటుందో లాస్ట్ లో ఫైనల్ చూపిస్తాం. ఎందుకంటే మేము ఫస్ట్ టైం పోతున్నాం, మీకు ఆల్మోస్ట్ తెలిసే
గోవా,
ఒక నిమిషం జరగవా? రెడీ కానికే ఎంత చిందరగోళం చేసిర్రు చూడండి.
మంతరు మంతరు జాదు చేసి అందరి బాధలు దోచేస్తా.
ఇగో.
నాదే ఇక్కడికి ఎందుకు వచ్చింది?
అది ప్రియ.
అసలు ఏందక్క ఇదంతా?
ఇదంతా ప్రియ ప్రొడక్ట్.
ఫ్రిడ్జ్ లో ఏం పెట్టిరు? అయ్యో, ఐస్ క్యూబ్స్ ఫ్రిడ్జ్ లో పెట్టిరు.
ఇగో ఇది మౌనిక.
సరే, గోల వాష్రూమ్ ఎట్లుంటుందో చూపిద్దాం.
బాత్రూమ్ టూర్ చేద్దాం.
బాత్రూమ్
నేను చేస్తాను, నువ్వు వెళ్ళి చూపిరా, నేను చేస్తాను నేను. ఓ.
వద్దే, నా చెట్టు ఉంది అందులో.
ఏముంది?
నా చెడ్డి ఉంది.
దాని
ఇది వచ్చేసి వాష్రూమ్. ఇక్కడ చూపి అద్దం నన్ను చూపివా? ఆ అద్దంలో నేను ఎంత అందంగా ఉన్నాను. ఇది ఇందులో మౌనికకి స్నానం చేసింది.
మౌనికకి బాత్రూమ్ స్టార్ట్ చేస్తుందని చెప్తుంది.
అక్క అందులో ప్రియ వాష్రూమ్ పోయింది, ఫ్రెష్ కొట్టలేదు.
నువ్వేనా? నువ్వేం చేయలేవా? సింకులో ముక్కు పెట్టినావా?
నేను సింకులో ముక్కు పెట్టాను.
అమ్మో, నిజంగా సనా గుద్దాలు ఉందే. ఇది చూడు ఎంత బాగా అనిపిస్తుంది.
బాగుందంటే సాయిగడికి ఎలా చెప్తున్నా.
సరే మౌనిక I love you. నేను నిజంగా నాకు ఇప్పుడు పబ్లో ఒక అబ్బాయి వచ్చి సరే I love you అంటే మరి దానికి ఖుషి అయిపోయి గాల్లో తేలుతాయి కదా.
సో గైస్, నిజంగా ఫర్ the first time ఇట్లా రెడీ అవ్వడాలు, ఇట్లా పోవడాలు.
నేనైతే ఫస్ట్ టైం ఇటువంటి డ్రెస్ వేసుకోవడం, సెకండ్ టైం ఇది అంతే.
కానీ బాగా సెట్ అయిందిరా.
బాగున్నా కదా?
Yeah, nice. A water you tell it ray.
అది నా గురించి నువ్వు నా గురించి మెచ్చుకున్నావు అనుకో, దానికి కుళ్ళు వస్తుంది, కుళ్ళు.
పర్మిషన్ తీసుకున్నా.
షీ అంత లేదు, మా డాడీకి రీఛార్జ్ చేస్తున్నా మోనిక ఫోన్లకి.
పొద్దున్న నా ఫోన్ నుంచి దెంగుతున్నారు. అందులో ఎంత ఉన్నాయో చూసిరా?
ఏందక్క? పొద్దున్న నుంచి నన్ను ఎంత టార్చర్ పెడుతున్నారు తెలుసా ఊర్లో?
నిన్ను ఎవ్వడేమో ఎందుకు బాధ అవుతుంది చెల్లె నీకు?
ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? ఊగా తిడుతురు అందరు నన్ను. నేను వెళ్ళిపోతా దుబాయ్కి.
కరెక్టే, ఇప్పుడు కరెక్ట్ ఫైనల్ కరెక్ట్ ప్లేస్ ఎత్తుకున్నావు. ఇదేందో, అరే నువ్వు పాయింట్ వేసుకున్నా మర్చిపోయావురా.
వేసుకున్నాను లోపల.
నువ్వు కూడా ఏమన్నా వేసుకోవాల్సి బడకాలు.
లేదు, నేను సగం వేసుకున్నాను. పదండి పోదాం ప్రియ దగ్గరికి.
ఇంకొక నడరు దాని.
నాకు ఈ గోల్డ్ రింగ్ ఇవ్వచ్చుగా ఒకటి.
ఎందుకు ఇవ్వాలి బ్రో? మరి నా చేకి.
నీకెందుకు? నన్ను చూస్తారు కదా అబ్బాయిలు, అందుకోసమే.
కుళ్ళు ఉన్నది.
చైన్ ఇవ్వచ్చు కదా, ఎందుకే నీకు చైన్?
నీకెందుకే?
అరే నీకు ఏం అవసరం లేదు, నువ్వు ఉండడే బాగున్నావే.
అంత బాగుంది.
అరే అట్లా ఆ లుక్కే అంత.
అంటే ఎవడి మీదకి నేను సరే, వద్దు.
సరే, నగలు ఉన్నాయి కావాలా? వడ్డాలా ఉన్నాయి, వేసుకుంటావా?
నా మీదకి ఎవరు పనికిరాని అంటున్నావు?
ఎవ్వడు పనికిరాడు.
అమ్మ దేవుడు, లవ్ you అక్క.
ఓకేనా, నడుద్దామా?
ఎందుకక్క, నేను మంచిగా లేను.
నువ్వు మంచిగా ఉన్నావురా, నువ్వు కూడా క్యూట్ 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 క్యూట్.
అక్కవి, నువ్వు ఎప్పుడు క్యూట్ ఉంటావు, అందరం ఉంటావు.
అవును, నేను పెడతా.
అస్సలు ఉండవు, సరేనా?
ఏమన్నది నన్ను దెంగింది.
అంటే నువ్వు చాలా బాగుంటావు బంగారం.
అంటే నేను ఎరుపుదాన్ని.
cute ఉంటావు, sweet ఉంటావు. ఇప్పుడు ఇద్దరే పొగడాలంటే నాతో కాదు, నేను వదిలేసా, నేను వెళ్ళిపోతా ఈ నుంచి.
సో గైస్, నడిగా పోదాం ఇక్కడ.
మేము ముగ్గురం ఒక యాంగిల్ ఉన్నాం.
సూసేటి అకిరవ మదిని ఉంటా.
ఉంటాడే నా సామే.
డాన్స్ చేస్తే
చేయనయ్యా.
నేను చేస్తాను.
పోయి పోయి ఎవరిని అడిగినావు? ఎవరిని అడిగినావు తెలుస్తుందా?
సామి.
చాలా డేర్ చేసినారు అర్జున్.
ఆడే నా సామే.
చాలా డేర్ చేసినారు. అరే చాలా.
ఇట్లా చిన్నకి ఇప్పుడు ఇట్లా 1 2 3.
అబ్బా.
ఇప్పుడు ఇట్లా.
డాన్స్ ఆరా? అరే ప్లీజ్, నీకు సెట్ గా. అరే పర్లేదు, కనీసం ఇప్పుడున్నా.
చూసినావా, నేను మా చెల్లెతో నేను చేపించిన.
నువ్వు చేస్తూ దాన్ని, నువ్వు నేను ఒకటి చేద్దాం, కెమెరా పట్టుకో.
ఎందుకు?
ఇట్రా నారా.
నాకు డాన్స్ నేర్పిస్తుందంట.
ఇట్రా.
ఏం చెప్పు?
ఈడ నించో.
ఓకే.
ఇప్పుడు ఇట్లుండి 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 ఇట్లా నేను వస్తా, సరేనా? నించో.
ఇది నాకు లవరా, నేను దీనికి లవర్?
నువ్వే నాకు లవర్ కానీ దూరం పో కొంచెం.
ఓకే.
1 2 3. ఏం సాంగ్ వేసుకుందాం? ప్రియతమా.
ఏడేస్తారా ఎడిటర్? ఓకే.
ముద్దు పెట్టు.
ఎప్పుడు సాయన్నకి ముద్దు పెట్టాలా, మాకు ముద్దు పెట్టాలా, ఆ లిప్స్ నీకు.
ఇట్లా కొడితే ఇష్టం. టిక్ టిక్ మ్యూజిక్ ఎలా ఇట్లా కొడుతుంది.
ఏం టార్చర్ ఏమో, ఏడికైనా రాదంటే బ్లాక్ మెయిల్ చేస్తారు, ఎమోషనల్ బ్లాక్ మెయిల్, లేదంటే మాట్లాడారంటారు. ఈమెనేమో జున్నకకు సీనియర్, ఈమెనేమో నాకు జూనియర్.
నేను నీకు సీనియర్.
సూపర్ సీనియర్, సీనియర్, నేను జూనియర్. వీళ్ళు చెప్పినట్టు నేను వినాలి, నేను చెప్పినట్టు మాత్రం వీళ్ళు వినరు.
అసలు ఎందుకు వినాలి?
ఎందుకు నువ్వేం ఆతు పీకే చేయకు, నిజం మంచి చెప్తా.
నేను చచ్చిపోతేనే మరి ప్రశాంతంగా ఉంటారా?
ఏ ఉండం రా, అప్పుడైనా మళ్ళీ
నీతో పాటు సాయన్నం కూడా పంపిస్తా.
నేను అంటాం, నువ్వు చచ్చిపోతే నేను బ్లాక్ మెయిల్ చేస్తాను.
నేను చచ్చిపోయినా అనుకో, చచ్చిపోయే ముందు మీ ఇద్దరికి ఏదో ఒక విషయం పెట్టనే తీసుకోవద్దా, నేను ఒక్కదాని వన్ ఫిక్స్.
నాకు తెలిసే ఈ దోస్తులతో ఇదే బాధ. వీళ్ళు చచ్చిపోయినా మనం తీసుకొని పోతారు, అదొక రచ్చనే.
వీళ్ళతో నాకు చాలా బాండింగ్ వచ్చేసింది. వీళ్ళ గురించి నేను చాలా సార్లు ఏడ్చినా కూడా అయినా వీళ్ళకి ఏడవలేనా, గుద్దుతే పోతుంది ఇది.
నా కోసం ఎప్పుడు వెళ్ళను నువ్వు.
నా కోసం కూడా ఎప్పుడు ఏడవలే.
ఏడవలేనా?
ఎప్పుడు
నెల నాతో మాట్లాడకపోతే నెక్స్ట్ డే మనం సిట్టింగ్ వేసిన తర్వాత ఏడ్చిన.
మ్యాంగ్స్ తాగదు.
ఎందుకో మొన్న మీరు ప్రాంక్ చేసినప్పుడు కూడా నాకు ఫుల్ ఏడుపు వచ్చింది తెలుసా, ఎందుకు ఇట్లా చేస్తారు వీళ్ళు అని చెప్పి.
ఓకేరా సరే, అరే మనం పబ్బుకి వెళ్ళాలిరా ఇప్పుడు, పాదయాత్ర.
అదే మనం పబ్బుకి వెళ్దాం. మేము ఓన్లీ ఇది గర్ల్స్ ట్రిప్, అబ్బాయిలు లేరు ఇక్కడ. రిషన్ వాళ్ళు వేరే దగ్గర ఉన్నారు, మేము
ఫస్ట్ సాయిగడ్ వేరే అమ్మాయితో ఉన్నాడని డిస్టర్బ్ చేయొద్దని.
ఓకే గాయ్స్, మేము పబ్కి వెళ్ళిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేస్తాం. Bye.
One day later.
Okay, yes, tell me what are you doing here?
కళ్ళు తిరుగుతున్నాయి.
అందుకే నైట్ అంతగానో తాగద్దురా.
గిర్రా గిర్రా అరే తిరుగుతాందే బుర్రా.
ఎంత తాగినావే?
నేను నిన్న 2 బీర్లు తాగాను ఫస్ట్ టైం. ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు తాగినా, కానీ నిన్న గోవాలో కాబట్టి కొంచెం ఎక్కేసింది అనమాట.
సనా ఫుల్ తాగేస్తే గైస్ నేనే ఎత్తుకొని వచ్చి రూమ్ లో పడుకోబెట్టి.
అసలు నువ్వు ఎత్తుకునేంత రేంజ్ లో ఉందా అది?
మోసా కష్టపడి మర్చిపోయావా అవన్నీ తీస్తే.
నా అంతలో నేను వచ్చిన అర్థమైందా? నేను అంతకాలం కూడా తాగలేను. నేను రెండు
గైస్ ఫస్ట్ ఆఫ్ బ్రీజర్ అన్న గుద్ద పగలదు. నేను సనా
చిలక ముక్కు చూడు ముక్కెరని.
2.5 2.5 బీర్లు తాగినాం గైస్. ఒప్పుకో.
ఒప్పుకో. Yes, 2.5 2.5 beers తిను జ్యూసెస్ తాగింది.
మౌనికక్క చిన్న వైన్ షాట్ తాగింది.
అమ్మో అది గలీజ్ ఉంది.
చిన్న wine shot and fruit punch తాగింది ఆమె.
ఫ్రూట్ పంచ్ ఏంది అంత చండాలంగా ఉందాడా?
అంటే ఇది గోవా కదా అక్క, మనకు కావాల్సినట్టు మనకి ఇవ్వరు కదా హైదరాబాద్ లాగా అంతే.
ప్రియ మాత్రం ఓన్లీ జ్యూసెస్ తాగింది guys, నిజంగా.
కాదు, సాయిగడ్ ఫోన్ చేసి తుక్కు తుక్కు చేసుకుంటాడమని నాకు భయం అవుతుంది.
నాకు ఫోన్ చేసిండు వాళ్ళ 2 టైమ్స్, నేను ఫోన్ లిఫ్ట్ చేయలే.
ఎందుకు?
మళ్ళీ ఫోన్ చేసి నాకు చెప్పకుండా నువ్వు అట్లా ఎట్లా పోయినావు అని చెప్పి వీడియో కొట్టినట్టున్నాడు నాకు తెలిసి.
బ్రేకప్ సనా బ్రేక్.
తాగుతా, తాగిన తర్వాత చూపిస్తాను, అన్నకి ఫోన్ చేస్తా.
అంటే ఇప్పుడు మళ్ళీ పడాలా మౌనికక్క నువ్వు?
ఇప్పుడు బ్రేకప్ అని చెప్తే నేనైతే ఏం చేయలేను, మధ్యలో మాకు సంబంధమే లేదు.
డైరెక్ట్ గోవాలో ఎత్తుకుందాం అంటున్నా వేరే అబ్బాయిని.
మాది అట్లాంటిది.
అయ్యా నడువు పోదాం, ఎవరైనా ఉన్నారా ఆడ స్విమ్మింగ్ పూల్ దగ్గర?
సో గైస్
పెనిమిటంట సొంత సుఖం మరిసిపాయే,
మేమున్న హోటల్ స్విమ్మింగ్ పూల్ అయితే చినిగిపోయింది.
నాది అది పెద్దది
ఇప్పుడు సార్
చినిగిపోలే, పెద్దది కట్టిర్రు అంతే.
సారీ. దూకాల ఇట్లా అని.
దూకే, నీకు గుద్దలు దమ్ముంటే దూకవే, దూకే.
అమ్మో, నా కాలు చేతులు ఇరిగిపోతే మళ్ళీ సాయిగాడు వేరే పోతాడు.
గైస్, లైక్ మేము ఈవినింగ్ అనమాట పూల్ డ్రెస్ వేసుకొని స్విమ్మింగ్ చేస్తాం అనమాట. మీరు చూడాలనుకుంటే వీడియో కంటిన్యూ చేయండి.
అయ్యో, నేను పూల్ డ్రెస్ వేసుకుంటే ఎంత సెక్సీగా ఉంటాను తెలుసా?
అదే ఒక జోక్ వేసేసే.
అదే ఇని నాకు తట్టుకోలేక అటు తిరుగుతున్నా నేను.
డ్రెస్ చిరిగిపోతుందని తెలియట్లేదు ఆవిడకి.
పూల నీళ్ళు ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా సార్ గాయస్. సనా దూకినాక ఎన్ని నీళ్ళు ఉంటాయి మేము చూపిస్తాం.
సనా సనా ఇటు చూడు. కాదు, సనా ఏమనుకుంటుంది అంటే 32, 26, 34 అనుకుంటుంది ఫిగర్, కానీ అక్కడ తెలియట్లేదు.
అప్పుడు ఫస్ట్ మా దగ్గర మా ఎస్ఆర్ టీంలో జాయిన్ కాకముందు అదే దాన్ని, కానీ ఇప్పుడు తగ్గిపోయింది, పెరిగిపోయింది.
మొత్తం 38, 38, 38.
అయినా బాగానే ఉన్నా క్యూట్గా, కుక్క లెక్క.
క్యూట్గానే ఉంటావురా.
ఓన్లీ ముఖం వరకే క్యూట్ ఉంది.
ఆ చౌచౌ అయినా బాగుంటదేమో తిన్నాక పెడితే.
మా సాయి గారు ఇంకా క్యూట్ ఉంటాడు కాబట్టి అన్న వదలలేకపోతున్నావు, అది కూడా చెప్పు.
ఎస్, అంతే, నిజం నిజం అదే.
వేరే వాళ్ళని చూసుకుంటే ఏం చేస్తావు ఈ మంత్? నీకు ఈ మంత్ బాగాలేదంట సార్, నన్ను వేడి పడతాడా ఏది పడుతుంది మాట్లాడకు.
ఓకే సారీ.
జాతకంలో చెప్పారు కదా సాయికి.
అమ్మో, నేనేం మాట్లాడాను?
సో గైస్ మీ అందరికి ఒక విషయం చెప్తే, సాయి వాళ్ళ అమ్మ సాయి జాతకం చూపిస్తే 2 పెళ్ళిళ్ళు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నారంట.
ఎందుకు కావాలని ఇట్లా చేస్తారు?
కావాలని నువ్వే కదా చెప్పినావు.
ఒక పెద్ద ముక్కోటి, చిన్న ముక్కోటి,
ఒక ముఖ్యమైన ఇంత పెద్ద.
కాదు మరి పిల్లలు పుడితే ఎట్లా పుడతారు?
నలుగురు నలుగురు.
అట్లా కాదు, ముక్కు ముక్కు ఎట్లా పుడుతుంది?
నాది ఒకరికేమో నా ముక్కు వస్తుంది, ఒకరికేమో సాయిగడి ముక్కు వస్తుంది, లేదంటే వేరే ముక్కు వస్తుంది.
మరి ఇంకా మీ ఇంకో చెల్లెకి?
ఇంకొక ఆమె ఇంకో చెల్లెకి.
అది అంత సీన్ లేదు అంతవరకు.
అరే నువ్వెట్లా చెప్తావు పిల్ల, సీన్ లేదు గీన్ లేదు లవడా లేదని.
అప్పుడు నేను చేసుకోను, దాన్ని చేసుకోను చెప్తాను.
ఓకే గైస్, సాయికి సనా ఎట్లాగో టెంపరరీ లవర్ కాబట్టి
గుద్ద వల కొడతా సుల్లిగా నన్ను పెళ్లి చేసుకోకపోతే.
అవన్నీ మాటల వరకే గైస్. అయినా నువ్వు డీల్ మర్చిపోయినావా?
మాటల వరకు కాదు,
వీడియోల పరంగా మీరు లవర్స్, లవ్ పరంగా దాని తర్వాత వాళ్ళ లైఫ్ వాడుకుంటుంది కెరియర్.
అంత సీన్ వాళ్ళు
మీరు నువ్వు కూడా అంతే సోను కడతావు.
అంత లేదు.
ప్లీజ్ నాకు చేయొచ్చు కదా.
ఎవరికి కడప
ఎంతమంది చాలా
ఇంతమంది కావాలంటే ఒక్కరన్నా సెట్ చేసిన వాయ పాపం అడుక్కోని
ఏ నిజంగా చెప్పు.
వేటరీ వస్తుంది.
ఏడు వేటర్ వస్తుంది, అడంగానే వస్తుండే, అప్పటి నుండి వెనకాల తిరుగుతుండే.
వస్తుంది, బాగున్నాడు.
అరే భూమి గడికి చెప్పాలా?
నన్ను చూసాడు ఫస్ట్. నీ రూమ్ నెంబర్.
హలో భువి, జస్ట్ ఫ్రెండ్ అంతే.
అవును కదా. అరే నీ ఎక్స్ప్రెషన్ గుర్తుపెట్టుకో, ఎక్స్ప్రెషన్ ఎట్లా వచ్చింది తెలుసా?
బిల్డప్ కొడుతున్నాడు. ఆ
ఇస్కో ఫేస్ भी క్లీన్ కర్ దేనా ప్లీజ్. హాయ్ హాయ్ భయ్యా.
What is your name?
Sameer Sameer Sameer.
I am Sana. आप शेख से हो, से?
उनका लवर का नाम साई.
नहीं, मेरे को लवर नहीं है।
हाँ, एक बार इंस्टाग्राम
ब्लॉगिंग यस मैं उसको मैसेज करो भैया.
समीर ఎడబోతున్నావురా
అరే అట్లనే చూసాడు.
చూసిండే.
సమీర్?
అయ్యో చూసి వినిపిస్తుందా? నాకు తెలియదు.
చెప్తా చెప్తా, నేను అన్నీ చెప్తా సనా.
నా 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 సమీర్ సనా వస్తుంది.
అంత ఎప్పుడు తినడమే కాదు కాదు కాదు, ఇది తినడమే కానీ తినిపించడం ఉండదా?
సో గైస్, అద్దంలో ఉన్నది నేనన్నమాట. వీడియోలో నేను కనిపిస్తలే కానీ నేను ఉన్నా.
కాదు సమీర్ సనా ఎంత బాగుంది కదా పేరు.
సనా నువ్వు అచ్చం ఈ గోవా పో అసలు ఎట్లున్నా తెలుసా అనే సనా ఇట్లా.
ఇగో సాయి ఉన్నాడు అనుకో, ఇది తీసి రప్పమని.
ఏంది ఇది ఏమన్నా ఇదా? ఇట్లా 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 అంటుంది.
సనా నువ్వు అచ్చం ఎట్లున్నావు తెలుసా? నిజంగా గోవాకి సంబంధించిన బ్యూటీలా ఉన్నావు.
అయ్యో అందుకోసం సమీర్ ఇది చూడు, అందుకోసం సమీర్ని వాడేద్దామని ఫిక్స్ అయిపోయాను.
చెప్పాలంటే ఇక్కడ ఉన్న పని మనిషి కన్నా అదే బాగుంది.
సమీర్ని వాడ ఇట్లా
ఏం మాట్లాడుతున్నావు?
అరే మజాక్ చేస్తున్నా.
నీ ముక్కు చూపిస్తా.
మజాక్ మజాక్ ఎందుకు మాట్లాడుతుంది?
బాగా సనా ముక్కు చూపిస్తా.
వస్తే టైం అవుతుంది, కింద డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడు.
ఎందుకే అంత బిల్డప్ చేస్తావు ఆటోలో తిరిగేదాన్ని.
సమీర్ ముందు నన్ను ఫీల్ అవుతుంది.
మా సమీర్ని పిలిచానుకో,
నా సమీర్ని పిలుస్తా అంటుంది.
అయ్యో అక్క, ఏ రోజైనా నేను ఆటో ఎక్కినానా?
కాదు
మా సమీర్ని పిలిపించినానుకో రేంజ్ రోవర్ వేసుకొని వచ్చి ఇట్లా కాలు తీసుకొచ్చి కార్లో పెడతాడు.
నేను ఆ స్విమ్మింగ్ పూల్లోనే
కార్ అదే కార్ డ్రైవింగ్ వాడింది, కార్ తీసుకొచ్చి కార్లో పెడతారంట.
అంటే ఇట్లా ఎత్తుకెళ్తాడు దామమ్మా దా అని చెప్పి.
సో గాయ్స్, మా వల్ల మేము నెక్స్ట్ ఏం చేస్తున్నాం నెక్స్ట్ వీడియోకి.
సెక్సీ రొమాంటిక్ గర్ల్స్.
అంటే వీడియో నచ్చినట్టయితే చెప్పే నువ్వే నీ అమ్మ ఇంటర్
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews. అట్లనే మా అబ్బాయి ఎట్లున్నాడు కూడా చెప్పండి.
కొంచెం ప్రియా టాక్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సమీర్ ఆగా దేకో.